నమస్తే మన health ఇండియా ప్రేక్షకులందరికీ. మనం గత కొద్ది రోజులుగా medical మీద జరుగుతున్నటువంటి ఇబ్బందులు, medical మీద జరుగుతున్న అక్రమాలు, medical డిపార్ట్మెంట్లో తెలియని మోసాలు, ఈ మోసాల గురించి మనం ఈరోజు చెప్పుకోవడం జరుగుతుంది. మోసము అనే పదానికి అర్థం లేకుండా చేసేటువంటి medical డిపార్ట్మెంట్లు చిన్న ఉద్యోగులు, అంటే వాళ్ళు డే అండ్ నైట్ కష్టపడేటువంటి చిన్న ఉద్యోగులు, నర్సింగ్ వృత్తిలో వాళ్ళు అందించే ఆదరణ, అట్లాంటి వాళ్ళకి ఈరోజు కష్టాలు వచ్చినాయి. ఆ కష్టాలు ఏంటి అంటే వాళ్ళ ఉద్యోగ భద్రత గురించి. భద్రత అంటే ఉద్యోగం పోవడం కాదు, ఉద్యోగము జిల్లా స్థాయిలో ఉండాల్సినటువంటి ఉద్యోగాలు వాళ్ళను జోనల్లోకి తీసుకెళ్ళినారు. ఈ జోనల్ పరిధి అనేది ఈ నర్సింగ్ ఉద్యోగులకు పనిచేయదు, ఎందుకంటే వాళ్ళు జిల్లా స్థాయి లోపలనే పనిచేయాలి. అట్లాంటి వాళ్ళని జోనల్ వ్యవస్థ తీసుకొచ్చి గత ప్రభుత్వాలు వాళ్ళని ఇప్పుడు ఇబ్బంది పెట్టడానికి తయారైనటువంటి క్రమంలో మనం ఈరోజు ప్రసన్నక్క తెలుసు కాబట్టి మీ అందరికీ ప్రసన్నక్కను వాళ్ళ ఉద్యోగులకు సంబంధించినటువంటి బాధలు కానీ, వాళ్ళు చేసేటువంటి కష్టాలు కానీ, వాళ్ళకి జరిగేటువంటి ఇబ్బందులు ఏంది అని మనం ఒకసారి మాట్లాడుకోవడానికి ఈరోజు కలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే నాన్న.
అక్క, మీరు చెప్పినట్టు ఉద్యోగులకు ఇప్పుడు జరిగేటువంటి ప్రాబ్లమ్స్, మరి ఈ ఉద్యోగులు జిల్లా స్థాయిలోనే ఉండాలి. వీళ్ళు జిల్లా స్థాయిలో ఉండకుండా వీళ్ళని జోనల్ పరిధిలోకి తీసుకెళ్తే వాళ్ళకి ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఒక్కసారి వివరంగా చెప్పండి.
ఇప్పుడు ఏఎన్ఎంస్ అంటే నేను కూడా ఏఎన్ఎం నుంచి వచ్చాను కాబట్టి ఏఎన్ఎం అనేవాళ్ళు జిల్లా స్థాయి పోస్టులు. ఆ ఏఎన్ఎం అనేవాళ్ళు medical డిపార్ట్మెంట్లో పిల్లర్స్. వాళ్ళు medical department ఉంది అంటే, ప్రజా ఆరోగ్యం అనబడేది ఉంది అంటే ఈ ఏఎన్ఎంస్ తోటే, ఏఎన్ఎంసే ఆధారం. వీళ్ళిచ్చే సమాచారం, వీళ్ళిచ్చే ప్రతి ఒక్క నేషనల్ ప్రోగ్రామ్స్ అయితేమి, ఒకప్పుడు ఏఎన్ఎం అంటే మూడే అక్షరాలు, ఆక్సిలరీ nurse అండ్ మిడ్వైఫర్, తల్లి బిడ్డ సంరక్షణ అనేది ఉండేది. ఇప్పుడు మల్టీపర్పస్ health అసిస్టెంట్ అని చేసి వాళ్ళకి కంపల్సరీ వాళ్ళకు ఒక టార్గెట్, అచీవ్మెంటు, నేషనల్ ప్రోగ్రామ్స్, ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్ వాళ్ళు ఛార్జ్ చేయిస్తున్నారు. అది జిల్లా పరిధిలో అయితే ఆ జిల్లాకి, ఇట్విన్ జిల్లాలు, ఇప్పుడు పాత రోజుల్లో 10 జిల్లాలే ఉండేవి, ఆ జిల్లా పరిధిలో సరిపోయాయి. ఇప్పుడు 33 జిల్లాలు చేసి ఎవరిని కన్సల్ట్ చేయకుండా జోనల్ వ్యవస్థ, పాత మాజీ డైరెక్టర్ గారు అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళదే అంతా కాబట్టి ఆ డైరెక్టర్ గారు ఒక్కళ్ళు కూడా కన్సల్ట్ చేయకుండా దీనివలన ఇలా అయిపోతుందా ఇలా అయిపోతుందని ఒకటి సృష్టించి కొత్త పోస్టులు అనేది క్రియేట్ చేయకుండా జోనల్ వ్యవస్థ చేసి వాళ్ళని జోనల్లోకి నెట్టబడ్డారు. దాని వలన చాలా ట్రబుల్ అయిపోయి జిల్లా స్థాయిలో జరగాల్సిన పని ఏదైనా కూడా జోనల్ వ్యవస్థలో జోనల్ కింద ఎక్కడెక్కడో జోనల్ చేసి 7 జోనల్ చేసుకొని, ఒకప్పుడు జోనల్ ఉండేవి, ఆ జోనల్ రెండే ఉండేది, ఒకటి 6th zone, ఒకటి 5th zone అని. ఆ 2 జోనల్లో స్టాఫ్ nurse నుంచి మిగిలిన ప్రతి ఒక్కళ్ళు మేము సూపర్వైజర్ కేటగిరీ కానీ వాళ్ళంతా దాంట్లోకి వచ్చేవాళ్ళు. ఈ జిల్లా స్థాయిలో ఏఎన్ఎంస్, ల్యాబ్ టెక్నీషియన్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు. అలాంటివన్నీ పోనిచ్చి మొత్తం ఊకుమ్మడిగా వీళ్ళందరినీ తీసేసి దానికి వేసినారు. కొంతమంది ఆఫీసర్లు చెప్తారు వాళ్ళ బేసిక్లు పెట్టి దానికి వచ్చారని చెప్తున్నారు. కానీ సీనియర్స్ కన్నా జూనియర్స్కి కూడా పిఆర్సీలో ప్రయారిటీ పెరుగుతుంది, వాళ్ళకి జీతం వస్తుంది. అప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి ఏమన్నా స్టేట్ లెవెల్ వేస్తున్నారా? వెయ్యరు కదా, అది రాంగ్.
చేయట్లేదు.
కాబట్టి కొంతమంది వాళ్ళకు వచ్చి
అంటే ఇప్పుడు జీతంతో బేసిక్ పేతోని సంబంధం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అడుగుతా నేను, సీనియర్ nurse జీతము ఎక్కువ ఉంటుంది, కొత్తగా జాయిన్ అయినటువంటి డాక్టర్ శాలరీ తక్కువ ఉంటుంది బేసిక్.
లేదు
అట్లాంటప్పుడు దాని దీనికి సంబంధం లేదు కదా.
లేదు,
ఆ బేసిక్ పేతోని సంబంధం లేదు. వాళ్ళ జాబ్ రీత్యా వాళ్ళు జిల్లా లెవెల్లో ఉండాల్సినటువంటి పోస్ట్ని ఇప్పుడు వీళ్ళు చేసే తప్పు అదే కదా మీరు చెప్పేది. ఆ తప్పుని మరి ఎట్లా సరిదిద్దాలి?
100% తప్పు చేశారు. ఇప్పుడు ఎట్లా సరిదిద్దాలంటే 317 ఒకటి తెచ్చారు కాబట్టి ఆ 317 అడ్డం పెట్టుకొని ఇది జోనల్ వ్యవస్థ కిందకి తెచ్చినారు.
ఓకే.
317 అనేది ఇప్పుడు ప్రభుత్వంలో అసలు ఆ 370 వల్లనే కేసీఆర్ ప్రభుత్వాన్ని పోగొట్టి ఈ ప్రభుత్వం తెచ్చుకుంది. ఎంప్లాయీస్ ఏమి అన్ఎంప్లాయీస్ ఏమి అందరు కూడా. కానీ ఈ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రజెంటు ఇప్పుడున్న health మినిస్టరే 317కి ఈ జీఓకి చైర్పర్సన్గా ఉన్నారు. కాబట్టి రాజనరసింహ సార్ గారు ఒక్కటి ఆలోచించి 317 క్లారిటీ చేసి దాన్ని ఏం చేయాలనుకునేది దాన్ని కానీ కరెక్ట్గా చేస్తే వీళ్ళంతా మళ్ళీ జిల్లా స్థాయికి వచ్చేస్తారు.
ఓకే.
ఏఎన్ఎంస్ అనబడే వాళ్ళంతా జిల్లా స్థాయికి వస్తేనే ఆ జిల్లాలో ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ వల్లే ఇది తెచ్చామని కాదు, ట్రాన్స్ఫర్స్కి ఎవరు వ్యతిరేకం కాదు. కానీ ఈ జిల్లా స్థాయిలో తెచ్చిన పోస్టులు అయితే ఇత్విన్ జిల్లాలో వీళ్ళు లాంగ్ స్టాండర్డ్ ఉన్నా మార్చచ్చు, వాళ్ళకి వసతిగా ఉంటుంది.
ఇప్పుడు ట్రాన్స్ఫర్ అనేది రెగ్యులర్గా జరిగేటువంటి క్రమం.
అది
అది రెగ్యులర్గా జరగడానికి మీకు ఇబ్బంది లేదు.
లేదు.
కానీ ఇప్పుడు ఈ జిల్లా స్థాయిలో ఉద్యోగం చేసేటువంటి ఉద్యోగులను, అంటే నర్సింగ్ బేసిక్గా ఏఎన్ఎంస్లను వాళ్ళను ఉద్యోగాన్ని జిల్లా దాటి, అంటే జిల్లా పరిధి దాటి వేరే జిల్లాలో వేయడం వల్ల వారికి నష్టం కలుగుతుందని మీరు చెప్తున్నారు.
ఏఎన్ఎంస్ని 100% నష్టం అవుతుంది.
మరి ఇప్పుడు దీనికి పరిష్కారము, ఇప్పుడు పోయిన గవర్నమెంట్ 317 జీవో చేసి అన్ని జోన్లు చేసింది. జోన్లు చేసినప్పుడు ఈ ఉద్యోగి జోన్లో ఉండాలి, ఈ ఉద్యోగి జోన్లో ఉండకూడదు, ఈ ఉద్యోగి జిల్లాలో ఉండాలి, ఈ ఉద్యోగి జిల్లా దాటి ఉండాలని ఏమన్నా రాసినారా లేదా అప్పుడు?
లేదండి, అది అప్పుడు మేమంతా కూడా ఫైట్ చేసినాము. అప్పుడు మాజీ డైరెక్టర్ గడాల శ్రీనివాసరావు ఆయనే health మినిస్టరు, ఆయనే సీఎం లెక్కన ట్రీట్ చేసి ఎవరిని కూడా దగ్గరికి రానియకుండా ఆయన నిన్న మొన్న సస్పెండ్ అయిన సలావుద్దీను, శంకరు, వీళ్ళు ముగ్గురే ప్లానింగ్, వాళ్ళిద్దరు ఈయన, వీళ్ళు ముగ్గురు కలిసి వేసుకొని దాన్ని తీసుకొని వచ్చి పెట్టుకున్నారు.
ఇప్పుడు వాళ్ళు పెట్టినారు ముగ్గురు కరెక్టే. మరి ఇప్పుడు మనం దాన్ని ఆపడానికి కానీ, లేదంటే మన ఇప్పుడు గవర్నమెంట్ మారింది, ఇప్పుడు ప్రజా గవర్నమెంట్ వచ్చింది, ఆ గవర్నమెంట్లో మీ రిప్రజెంటేషన్ కానీ లేకపోతే మీకు దానికి సంబంధించినటువంటి వివరాలు కానీ ఏమన్నా ఇచ్చినారా ఇప్పటివరకు?
ఇచ్చిన మొన్న వాళ్ళ కమిటీకి పెట్టినప్పుడు కమిటీలో రాజనరసింహ సార్ గారు చైర్మన్, శ్రీధర్ బాబు, మళ్ళా మన పొన్నం ప్రభాకర్ సార్, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి సెక్రటరియట్లో మీటింగ్ పెట్టిన రోజు మేము రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చినాం.
దానివల్ల మీకు ఏం అంటే ఏమన్నా
ఏం రెస్పాన్స్ జరగల. చేస్తాము, న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం అన్నారు. ఆ న్యాయం ఎప్పుడు చేస్తారో ఏం జరుగుతుందో అర్థం కావట్లే.
ఇప్పుడు 12th July లోపల మీ అప్లికేషన్సా లేకపోతే మీ ట్రాన్స్ఫర్కు సంబంధించింది గవర్నమెంట్ అడిగింది. లాస్ట్ డేటు 12 తారీఖు జూలై వరకు అయిపోతుంది. మరి ఈ 2-3 రోజులల్లా మీరు ఏం చేయబోతున్నారు
చేయటానికి ఏముందండి, 2-3 రోజుల్లో చేయాలంటే మంత్రి గారి దగ్గర కలిసి మంత్రి గారిని దీని మీద క్లారిటీ చేసి మంత్రి గారిని దీన్ని ఒక్కటి అందరికీ medical డిపార్ట్మెంట్లో అందరికీ ట్రాన్స్ఫర్ చేసిన ఒక్క ఏఎన్ఎం మటుకు ఆయన క్లారిటీ అయ్యేదాకా దీన్ని ఆపేస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
సార్? అట్లా మీరు అన్నట్టు అట్లా ఆపడానికి వీలవుతుందా?
100% ఆపచ్చు. ఏఎన్ఎంస్ పోస్టులు జిల్లా స్థాయి పోస్టులు 317 రేపు పొద్దున 317 కానీ యాక్సెప్ట్ చేస్తే ముందు క్యాన్సిల్ చేయాల్సింది అదే. అసలు 317కి ఉన్న మీనింగ్ ప్రభుత్వంలో telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పోస్టులు అయితే వచ్చినాయో వాళ్ళని తీసుకెళ్ళి జోనల్ స్థాయిలోకి జిల్లా స్థాయిలో మార్చాలి. కానీ మనోళ్ళు అతి ఉత్సాహం చూపెట్టి telangana ప్రభుత్వంలో ఎప్పుడు ఇచ్చారు, జీవో వచ్చింది ఎప్పుడు, ఏదైనా జీవో వచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్ జరుగుద్ది.
అవును.
ఎప్పుడో బీసీ నాడు ఇచ్చిన ఉద్యోగాలకి ఈరోజు వీళ్ళు మార్చే హక్కు ఎవరికి లేదు. కానీ వీళ్ళు ఎలా మార్చారు చెప్పండి, మార్చలేదు కదా. అట్లా అనుకుంటే ఇప్పుడు కోటి డైరెక్టరేట్లో ఆ మూడు అక్కడున్న సిఎస్డబ్ల్యూ కానీ ప్రజా ఆరోగ్యం కానీ, వైద్య విధాన పరిషత్ కానీ, వైద్య విద్య కానీ, ఈ నాలుగు ఉన్నాయి కదా. ఈ నాలుగిట్లో ఉన్న వాళ్ళకి ఆ గ్రౌండ్లో ఉన్నవాళ్ళు బయటికి పోవటానికి లేదు, లోపలే ఉండాలి, మమ్మల్ని ఇక్కడిక్కడే అడ్జస్ట్ చేయాలని చెప్పి వాళ్ళు అంటున్నారు కదా. మరి ఒకప్పుడు ఉండింది అది.
ఓకే.
మరి ఈనాడు ప్రజెంట్లో ఒక జీవోని తీసుకొచ్చి వాళ్ళంతా కమిట్మెంట్ పెట్టి మంత్రులు వాళ్ళందరూ కలిసి సీఎం గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళని ఇమీడియట్లీ బయటకు మారిస్తే, ఎందుకంటే చాలా medical కాలేజీలు వచ్చినాయి, వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళిపోతారు, మళ్ళీ కొత్తగా బయట వాళ్ళు లోపలికి వస్తారు, వాళ్ళకి వర్క్ నేర్చుకుంటారు, వాళ్ళు కూడా చేస్తారు కదా, వాళ్ళకి కూడా కోరిక ఉంటుంది కదా. దానికేమో అమెండ్మెంట్ కావాలంటున్నారు, దీనికేమో 2018లో వచ్చిన జీవోకి ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన ఉద్యోగాలకి లింక్ పెట్టారు. అంటే ఇది ఎవరు చేసిన పని అంటే వాళ్ళకి సబ్జెక్ట్ తెలవక కాదు, ఇలా తీసుకెళ్ళి దూరం వేస్తే దాన్ని బట్టి డబ్బుకు మళ్ళీ ఈ పిల్లలు వచ్చి వాళ్ళ కాళ్ళు పట్టుకొని బతిమలాడుకుంటారు, డబ్బు వస్తుంది, డబ్బు డబ్బు డబ్బుకే ఇలా చేశాడు మాజీ డైరెక్టర్ గడాల శ్రీనివాసరావు, ఆనాడున్న health మినిస్టరు, వీళ్ళిద్దరు. మరి ఇప్పుడు అతి ఉత్సాహం చూపెట్టేవాళ్ళు అప్పుడు ఉత్సాహం చూపెట్టి ఎందుకు చేసినారు? తప్పు కదా. ఆ ప్రభుత్వం చేసిన తప్పుని ఈ ప్రభుత్వం కూడా తప్పు చెయ్యదనేదే మా ఉద్దేశం.
సరే, ఇప్పుడు మీరు అనేది బాగానే ఉంది. ఇప్పుడు గడాల శ్రీనివాసు ఆయన అంటే ఏకఛత్రాధిపత్యంగా మోనోపల్లిగా ఆయన చేసినటువంటి మీ పద్ధతులని ఇప్పుడు మన గవర్నమెంటు మీరు గట్టిగా కొట్లాడి దాన్ని ఆ జీవోనో లేకపోతే ఆ పరిధినో లేకపోతే ఏదైనా ఒక పద్ధతి ప్రకారం పేపర్ మీద రావడానికి మరి ఏఎన్ఎంస్ ఏం ప్రయత్నాలు చేస్తున్నారు?
ఇప్పుడు ఏఎన్ఎంస్ అందరు కలిసి అదే బాధపడుతున్నారు. ఏఎన్ఎంస్ ఉన్న వాళ్ళు స్టేటస్ కో తీసుకొచ్చుకోవటానికి ఎదురు చూస్తున్నారు. దాన్ని అలా తీసి ఈరోజు కమిషనర్ గారితో మాట్లాడి ఆయన మాట్లాడిన తర్వాత ఆయన ఏం చెప్తారో దాన్ని బట్టి ఫర్దర్ స్టెప్ చేయాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇంతకుముందు గడాల శ్రీనివాస్ చేసినటువంటి పని మీరు అన్నట్టు డబ్బులు అంటే జోన్ అనగానే 4 నుంచి 5 జిల్లాలు చేసినారు కదా, 7 జిల్లాలు చేసినారు కదా.
7 జిల్లాలు
7 జిల్లాలు అంటే ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకు, ఆ జిల్లాలో ఈ జిల్లాకు చేసి మళ్ళా మేము మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అనో లేకపోతే డిప్యుటేషన్ అనో వీళ్ళ చుట్టూ తిరిగి వర్క్ ఆర్డర్ చేయించుకోవడానికి డబ్బుల కొరకు చేసినటువంటి జీవో అనే మీరు చెప్పగలుగుతారు కదా.
వర్క్ ఆర్డర్ 100%, ఇది 100%.
ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితులల్లా ఇప్పుడు ఇది మార్పు రాకపోతే మరి ఉద్యోగులకు ఎక్కడ పని చేయగలుగుతారు, ఎట్లా పని చేయగలుగుతారు?
అసలు ఎక్కడ చేసేదే లేదు. ఎందుకంటే ఏఎన్ఎంసే మెయిన్. అదేమంటే ఎన్ఆర్హెచ్ఎం అంటున్నారు, నేషనల్ health మిషన్లో తీసుకొని వాళ్ళని సెకండ్ ఏఎన్ఎంస్ కింద పెడుతున్నారు. ఈరోజు ఇన్ని వేకెన్సీ చూపెట్టినారు, ఈ వేకెంట్లలో ఈ కాంట్రాక్ట్ వాళ్ళని ఎందుకు రెగ్యులర్ చేయలేకపోతున్నారు? చెయ్యాలి కదా, ఈ ప్రభుత్వం చెయ్యాలి.
అవును అవును
ఎందుకంటే వాళ్ళకి ఈ రోజున ఖాళీ హైదరాబాద్లో 74 పోస్టులు చూపెట్టారు. జిహెచ్ అది పెట్లబూర్జులో 152 పోస్టులు వేకెంట్ చూపెట్టారు ఏఎన్ఎంసి నిన్న లిస్టులో. ఆ చూపెట్టినప్పుడు ఆ దాంట్లో వీళ్ళని ఎందుకు రెగ్యులర్ చేయలేకపోతున్నారు? అందులో ఈసీఏఎన్ఎంస్ ఉన్నారు. హైదరాబాద్లో ఉన్న హెచ్ఆర్డి ఏఎన్ఎంస్ అని 47 మంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి జీతం కూడా 19,500. వాళ్ళ జీతం గురించి, జీతం ఇంక్రీజ్ గురించి పెడితే ఇంత మటుకు అతిగతి లేదు. వాళ్ళని పట్టించుకున్న నాదులేడు. వాళ్ళు వీళ్ళు ఉన్నోళ్ళందరికన్నా సీనియర్స్, ఐపీపీ 8లో ఉన్నోళ్ళు వాళ్ళని అవుట్ సోర్స్ కింద వేసినారు. అది గడాలు అందరూ అసలు ఏఎన్ఎంస్ అనేవాళ్ళు కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ కింద ఉంటారు.
ఓకే.
ఆ ఏఎన్ఎం అయిపోయిన తర్వాత ఆమె ఉద్యోగం చేస్తే ప్రమోషన్ వచ్చిన రోజున ప్రజారోగ్యంలోకి వస్తారు. ఆ రెండు అసలు అర్థం కాని మనిషి. ఇస్తే అక్కడన్నా ఉండాలి, లేకపోతే ఇక్కడన్నా ఉండాలి. ప్రమోషన్ ఈయన ఇవ్వాలి, అపాయింట్మెంట్ ఆయన ఇవ్వాలి. ఇది ఎక్కడ రూల్ అసలు అర్థమే కావట్లా. అదొక క్లారిఫికేషన్. దాని గురించి దాన్ని కూడా ఒక చేయాల్సి వస్తుంది. ప్లస్ ఈ ఏఎన్ఎంస్ని కూడా ఇన్ని పోస్టులు వేకెంట్ ఉన్నప్పుడు రెగ్యులర్ పాత వాళ్ళు చేయలే, మీరన్నా చేయొచ్చు కదా. మీరు చేస్తే ఎక్స్ట్రా బర్డన్ పడదు. ఇప్పుడు ఈ యూరోపియన్ ఏఎన్ఎంస్కి, హెచ్ఆర్డి ఏఎన్ఎంస్కి సపరేట్ బడ్జెట్ ఇస్తున్నారు.
ఇప్పుడు యూరోపియన్ ఏఎన్ఎంస్ ఉన్నారా ఇంకా?
ఉన్నారు.
ఎంతమంది ఉంటారు వాళ్ళు?
933 పోస్టులు అవి అడిషనల్ సెంటర్స్ అన్నారు.
ఓకే.
కానీ 763 మంది ఇప్పుడు ప్రజెంట్ పనిచేస్తున్నారు.
వీళ్ళని అబ్జర్వేషన్ చేయాలి.
వాళ్ళని అబ్జర్వ్ అక్కర్లా, వాళ్ళ సెంటర్స్ రెగ్యులర్ కాలేదని వాళ్ళని రెగ్యులర్ చేయలేమన్నా.
ఓకే.
కానీ వాళ్ళు కూడా మేల్స్తో సమంగానే వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసి, డిఎస్సి రాసి రోస్టర్ పాయింట్ ప్రకారం ఉన్నారు.
ఓకే.
కానీ వాళ్ళకి ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ వచ్చినా కూడా వాళ్ళ సెంటర్స్ అడిషనల్ సెంటర్స్ అని అంటున్నారు. కానీ వాళ్ళకి ఇచ్చేది స్టేట్ గవర్నమెంట్ బడ్జెటే.
అంటే ఇప్పుడు వాళ్ళ పరిష్కారం ఎట్లా వాళ్ళని?
అది స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ ఇస్తుంది. కానీ వాళ్ళకు ఒకటే, ఇన్ని వేకెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళు రెగ్యులర్ చేస్తా అన్నప్పుడు రెగ్యులర్ చేస్తే ఈ 47 మందిని ఆ వాళ్ళున్న ఈసీఎన్ఎంస్ని రెగ్యులర్ చేస్తే ఆటోమేటిక్గా బడ్జెట్ అనేది మిగిలిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి జీతాలు వస్తున్నాయి కదా, అక్కడ వేకెంట్ ప్లేసెసే ఉన్నాయి కదా, ఆ వేకెంట్ ప్లేసెస్లో వీళ్ళని రెగ్యులర్ చేయాలి.
వస్తున్నాయి కాబట్టి. అవును.
ఇంకొకటి సెకండ్ ఏఎన్ఎంస్ కూడా వేరే రాష్ట్రాల్లో వీళ్ళే మనోళ్ళే కొంతమంది ఆఫీసర్లు వెళ్ళి వేరే రాష్ట్రాల్లో చూసి వచ్చినారు. వాళ్ళకు ఒక సొసైటీ లెక్కన చేసి ఆ సొసైటీలో సీనియారిటీ ప్రకారం ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేసుకుంటా వచ్చి మళ్ళీ కాంట్రాక్ట్లోకి తీసుకున్నారు. అది వేరే రాష్ట్రాల్లో జరిగే పద్ధతి. మన రాష్ట్రంలో అట్లా లే. మన రాష్ట్రంలో గుంపులో గోవిందులకు వాళ్ళకి జీతాలే లేవు. ఇప్పుడు 4 నెలలు 3 నెలల నుంచి జీతాలకే గతి లేవు. బడ్జెట్ అంతా హరీష్ రావు తినేసినాడు అన్నారు. తిన్నాడు, బాగానే ఉంది. మనం చేసిన కథ ఏంది? మనం కూడా టీఎస్ని వదిలి టీజీ పెట్టి దానికి ఒక అన్ని కోట్లు పెట్టినాం. కానీ పని చేస్తున్న వాళ్ళు ఈరోజు medical department అనేది ఉంది అంటే ఖాళీ మా ఏఎన్ఎంస్ వల్లనే ఉంది. ఆ ఏఎన్ఎంస్ ఇంత కష్టపడి ఇంత వర్క్ చేసి ఇంత బడ్డను పడుతున్నప్పుడు ఎందుకు ప్రభుత్వం జడ్జ్ చేయట్లేదు? సరే, మీకు పెద్ద పెద్దోళ్ళు అంటే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు లోపల కూర్చొని మాట్లాడతారు ఏసీల్లా. కింద స్థాయిలో గ్రామ స్థాయిలో పనిచేసిన నాలాంటిది ఉన్నది. ఇలా మాలాంటి వాళ్ళని పిలిస్తే అడ్వైస్ కావాలంటే చెప్తాం కదా, సార్ ఇలా చేస్తే న్యాయం జరుగుద్ది, మీకు ఫండ్ తగ్గుద్ది, మీకు బడ్డన్ తగ్గుద్ది, కాబట్టి వేస్ట్గా ఫండ్స్ పోతున్నాయి. ఆ ఫండ్స్ని ఖాళీ ఒక రిటైర్డ్ అయిన వాళ్ళని ఇప్పుడు ఎన్ఆర్హెచ్ఎంల హైదరాబాద్లోనే సమాధానం చెప్పాలి దీనికి మంత్రి గారు కానీ కమిషనర్ గారు కానీ. కాంట్రాక్ట్ వాళ్ళని, కాంట్రాక్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ అయిపోయి వాళ్ళకి పింఛన్ వస్తూ ఉంటే వాళ్ళని మళ్ళీ కాంట్రాక్ట్లో పెట్టుకున్నారు.
అది తప్పు కదా.
అదే చదువుకున్నవాడిని తీసుకెళ్ళి కాంట్రాక్ట్లో ఉద్యోగం ఇస్తే వాడు సంసారం బతుకుద్ది కదా.
రైట్.
50-60 వేల రూపాయలు వేలు పింఛన్ తింటా మళ్ళీ ఇక్కడ 1 లక్ష 1.5 లక్షలు జీతం.
పెన్షన్
ఇది ఎక్కడ పద్ధతి? ఇది ఏ ప్రొసీజర్లో పెట్టున్నారు? ఏ రాష్ట్రంలో లేదు ఇట్లా. కావాలంటే నేను చూసి వచ్చిన.
ఇప్పుడు అట్లా ఎంతమంది ఉండొచ్చు మనకి?
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న దాంట్లోన ఉన్నారండి, ఒక 150 మంది దాకా ఉన్నారు పైనే.
మరి వీళ్ళని తీసేసి మీరు అన్నట్టు అసలే నిరుద్యోగుల కొరకు మనము పోరాటం చేస్తూ ఉన్నాం. కనీసం ఒక మీరు అన్నట్టు 150 ఫ్యామిలీలు వాళ్ళు వెల్ సెటిల్డ్, వాళ్ళని పక్కకు జరిపి కొత్త ఫ్యామిలీలను కొత్త ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని కొద్దిగా ఎంకరేజ్ చేయడం అనేది మంచి పద్ధతి.
ఇప్పుడు నిరంజన్ అని ఉన్నాడండి ఎన్ఆర్హెచ్ఎంలో, ఆయన ఆంధ్ర క్యాండిడేట్.
కానీ
ఆయన ఏ ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళకి నచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ వచ్చినప్పుడు వచ్చేస్తాడు మళ్ళా. ఆయనకు 2 లక్షల రూపాయల జీతము, వెహికల్, ఇన్ని కథలు.
ఏదో అంత పని ఏముంటుంది
అవుట్సోర్సర్స్ అతను మళ్ళీ ఆయన అవుట్సోర్సర్స్ కింద మళ్ళీ అదే ఆయనకి ఏం పని ఉంది, ఎంత పని ఉంది అనేది అర్థం కావట్లా.
అంత పని ఏంది అని ఆయన?
ఈ మొత్తం ఆడ ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
ఇప్పుడు ఉన్నాడా మన గవర్నమెంట్ ఉన్నాడా?
ఆయన అంతకుముందులో వాకాటి కరుణ మేడం పెట్టారు, మధ్యలో వేరే వాళ్ళు వచ్చినప్పుడు తీసేశారు.
ఓకే
మళ్ళీ ఇప్పుడు కర్ణన్ సార్ వచ్చాడు, మళ్ళీ వచ్చినాడు. మరి మనం కొట్లాడుకుందే ఆంధ్ర telangana గురించి కదా. మరి అదే ఆంధ్రోడు ఎందుకు ఇక్కడ telangana లో ఎవరు లేడా? చదువుకున్న వాళ్ళు లేరా? వాళ్ళందరూ ఉన్నారు కదా. మరి వాళ్ళని ఎందుకు దాంట్లో పెట్టలేకపోతున్నారు? దీన్ని ఇట్లా చేసి ఇట్లా ప్రభుత్వం బదలాం కావటానికి కారణం ఇది మెయిన్.
ఓకే. ఈరోజు మనం చెప్పుకున్నట్టు లోటుపాట్లు బాగా ఉన్నాయి. అందులో ఈ లోటుపాట్లను పర్యవేక్షించేందుకు అధికారులకు సమయం లేదు. ఫస్ట్ అధికారులు ఏదో నడుస్తుందా నడుస్తుందా అన్నట్టు ఉన్నారు. ఇది అధికారులకు తెలియకుండా జరిగే పని కాదు ఫస్ట్. రెండోది ఏంటంటే ఏఎన్ఎంస్ని ఇబ్బంది పెట్టకూడదు ఫస్ట్.
అవును,
ఏఎన్ఎంస్ని మీరు అన్న ట్రాన్స్ఫర్స్ ఆపుతారా లేకపోతే ఉంచుతారా లేకపోతే జిల్లా స్థాయిలోనే ట్రాన్స్ఫర్ చేస్తారా అనేది నిర్ణయించాలి గవర్నమెంట్ ఇప్పుడు. మూడోది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రిటైర్డ్ అయిన పర్సన్స్ మళ్ళా వచ్చి ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నారో వాళ్ళను తక్షణమే తీసేసి ఈ కొత్త పిల్లల్ని ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్నే మేము కూడా వాళ్ళను వీళ్ళని పెట్టుకోమని అనట్లే, ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని రిక్రూట్ చేయాలనేది మా యొక్క ఇంటెన్షన్, అంతే కదా మీరు చెప్పేది.
అంతే అంతే.
ఈ ఇంటెన్షన్కి మరి ఇంకా మీ సంఘాలు ఉంటాయి, తర్వాత మీకు కావాల్సినటువంటి అధికారులు ఉంటారు, వాళ్ళు ఏం స్పందిస్తారు ఎలా స్పందిస్తారు అనేది.
సంఘాలు ఉన్నాయంటే ఏం చెప్తారండి? ఆ సంఘాలు పోతున్నారు పాపం, వాళ్ళ దగ్గర చందా చందా కట్టించుకుంటున్నారు, అది యూనియన్ చందా.
ఉమ్, ఉమ్,
ఇక వెళ్తున్నారు, కావాలంటే రోడ్డు మీదకి తెస్తున్నారు, నిలబడుతున్నారు, పోతున్నారు. అది కాదు కదా, వాళ్ళు అనేక రకాలు చెప్తున్నాం, చేస్తున్నామన్నారు. చేస్తున్నప్పుడు చేసింది ఎక్కడ? వాళ్ళకి జీతాలు లేవు.
ఉమ్.
3 నెలలు 4 నెలలు అంటే ఒక నెల జీతం పడుతుంది. ఆ గ్రూపులో చూస్తూ ఉంటే ఒక్కొక్కరు ఏడుస్తారు, జీతం లేనిదే, జీతం గురించే కదా మనం కష్టపడి పనిచేసేది, ఆ జీతం లేనిదే ఎందుకు చేస్తున్నాము?
అంతే కదా, వేస్ట్.
కానీ ఎమ్మెల్యేలు ఎంపీలకి 1వ తారీఖే జీతం పడుతుంది, వీళ్ళకి 5వ తారీఖు జీతమైనా కానీ ఇంత మటుకు పడట్లే. కాంట్రాక్ట్ వ్యవస్థలు అలా ఉంది. రెగ్యులర్ చూద్దామంటే ఇట్లా చూశారు. కాబట్టి ఏది ఎట్లా చేసినా ఏఎన్ఎంస్కి అనేది ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్లస్ వాళ్ళకి ఇది చేయాలి. ఇప్పుడున్న ఏఎన్ఎంస్ జిల్లా స్థాయిలో పెట్టాలి. 317 జీవో ఇంప్లిమెంటేషన్ అయ్యేదాకా ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని మటుకు ట్రాన్స్ఫర్స్ చెయ్యొద్దు. దీన్ని ట్రాన్స్ఫర్ చేయకుండా ఇది జిల్లా పరిధిలోకే తీసుకొచ్చి ఈ కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేస్తే ఆ ఉన్న వేకెన్సీ అన్ని, ఎందుకంటే చాలామంది ప్రమోషన్లు వెళ్ళిపోయారు. ప్రతి జోనల్ వాళ్ళు చెప్పుకున్న జోనల్లో చెప్పినా కూడా ప్రతి జిల్లాల్లో కూడా అందరు ప్రమోషన్స్లు వెళ్ళిపోయారు, వీళ్ళు ఉండిపోయారు. వీళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ పెట్టి ఒకే కేటగిరీలో ఉన్న ఏఎన్ఎంకి ఎగ్జామ్ పెట్టే రూలే లేదు.
ఓకే,
ఎవరు ఒకళ్ళు చేసిండని ఎగ్జామ్ పెడుతుంటారు.
ఉన్నోళ్ళనే తీసుకుంటే అయిపోతుంది.
ఉన్నోళ్ళనే ముందు రెగ్యులర్ చేయాలి. ఎగ్జామ్ పెట్టే రూల్ లేదండి.
రైట్.
వాళ్ళకి ఏం చెప్తారు, అదే స్టాఫ్ నర్సులకి ఎగ్జామ్ పెట్టారంటే అది correct. Staff nurse, BSc nurse, MSc nurse వాళ్ళు 3 కేటగిరీలో ఉంటారు. ఏఎన్ఎం అనబడేది ఒకే కేటగిరీ, ఒకే కేటగిరీ ఉన్నదానికి ఎగ్జామ్ ఎందుకు పెట్టాలి? ఎగ్జామ్ పెట్టాలని అవసరం. ఎగ్జామ్ పెట్టిన దానివల్ల 20 ఏళ్ళు వీళ్ళు సర్వీస్ చేసి ఉండి వీళ్ళు జూనియర్ అయిపోతారు. నిన్న కాక మొన్న వచ్చిన అమ్మాయి అది తెలివి ఎక్కువ ఉంటుంది కదా, నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు ఫ్రెష్ ఉంటుంది, వాళ్ళ చాలా తేడా ఉంటుంది.
అవును, అంతే కదా. వాళ్ళ చదువు వీళ్ళ చదువు డిఫరెంట్.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు పనిచేసి ఆమెమో అన్ఫిట్, వీళ్ళు ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చినా రెగ్యులర్ అయిపోతుంది.
అవును
అప్పుడు దీనివల్ల బాధపడేది ఎవరు? వీళ్ళే. కాబట్టి ఇవన్నీ దీనివల్ల సీనియర్స్ దెబ్బతింటున్నారు. కాబట్టి ఎగ్జామ్ అనేది పెట్టడానికే లేదు ఏఎన్ఎంస్కి. ఒకే కేటగిరీ ఒకే వ్యవహారంలో ఉన్నారు. ఏఎన్ఎంస్ అనేది జిల్లా స్థాయికి తీసుకురావాలి. 317 క్యాన్సిల్ చేయాలి వీళ్ళ గురించి. ప్లస్ వీళ్ళతోటి ఇమీడియట్లీ కాంట్రాక్ట్లో ఉన్నవాళ్ళు ఈ హైదరాబాద్లో ఉన్న హెచ్ఆర్డి ఏఎన్ఎంస్, అక్కడి నుంచి వచ్చి ఈసీ ఏఎన్ఎంస్ రెగ్యులర్ చేసుకుంటా ఉంటే అందులో ఇది ఇంకా పోస్టులు ఉంటే ఈ సెకండ్ ఏఎన్ఎంస్లో సీనియారిటీ ఉన్న వాళ్ళని తీసుకొని రెగ్యులర్ చేసి మళ్ళీ ఫ్రెష్గా తీసుకుంటే అది నడుస్తుంది సమతూలంగా. అంతేగాని అట్లా కాదు ఇట్లా కాదని చెప్తే దీనివల్ల బడ్జెట్ కూడా సేవ్ అవుతుంది వాళ్ళకి, ఎగస్ట్రా బడ్జెట్ పెట్టకుండా.
అవునవును.
అది దీన్ని గుర్తిస్తారని ప్రభుత్వం నేను కోరుకుంటున్నా.
కోరుకో
కానీ దాన్ని మంత్రి గారు ఏం సమాధానం చెప్తారో చూడాలి. ప్లస్ దీన్ని మంత్రి గారు మంచిగానే తీసుకొని దీనికి స్పందన వస్తుందని ఇది నా కోరిక. సీఎం గారు ప్లస్ మంత్రి గారు ఇద్దరు కలిసి ఆలోచించి దీన్ని కరెక్ట్ అయిన న్యాయం చేస్తారని ఈ 2 రోజుల్లో కోరుకుంటున్నాను.
ఇద్దరు కలిసి. Thank you అండి.
ఓకే,
మీ మీ యొక్క ఆలోచన కావచ్చు, మీ కోరికలు కావచ్చు, అన్నీ కూడా తొందరగా నెరవేరాలని, తర్వాత ఏఎన్ఎంస్కి మంచి జరగాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.